హాయ్, హలో, నమస్తే, welcome to Hit TV. Konaseema జిల్లా శివకోటిలో అమ్మవారి మహోత్సవాల జాతర జరుగుతుండగా ఇందులో ఒక దుర్ఘటన జరిగింది. ఆ దుర్ఘటన ఏంటంటే, మనకి అమ్మవారి ఉత్సవాలు అనగానే భరతనాట్యం, కోలాటాలు చేయడానికి నాట్య బృందాలు స్పెషల్గా మనకి వస్తూనే ఉన్నాయి. అలా వచ్చిన స్పెషల్ జాతరకి మనకి నాట్య బృందంలో 12 మంది రావడం జరిగింది. ఆ 12 మందిలో ఒక భవ్యశ్రీ అనే యువతి తను ఎత్తు చెప్పులు వేసుకున్న కారణంగా సరైన బ్యాలెన్సింగ్ లేకపోవడం వల్ల అలాగే మూడో ఫ్లోర్ నుంచి జారి కింద పడి మరణించినట్లు మనకి అర్థమవుతుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మూడో ఫ్లోర్ నుంచి పడిపోవడానికి రీజన్స్ మనం అక్కడ వారి మాటల్లో మనం తెలుసుకున్నట్లయితే, కొంతమంది ఎత్తు చెప్పులు వేసుకోవడం వల్ల అది సరైన బ్యాలెన్స్ చేయలేకపోయింది ఆ అమ్మాయి భవ్యశ్రీ ఎవరైతే ఉందో దాని వల్లే కింద పడిపోయింది అని అయితే కొంతమంది తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఆ మూడో ఫ్లోర్ లో స్టెప్స్ మనం చూసుకున్నట్లయితే ఆ సరిగ్గా సైడ్స్ లేవు, ఎలాంటి సైడ్స్ లేకపోవడం వల్ల సరిగ్గా అమ్మాయి నడవలేకపోయింది అంటూ కొంతమంది తెలియజేయడం జరుగుతుంది. సో ఏదేమైనా ఇలాంటి అమ్మవారి మహోత్సవాల జాతరలో ఇలాంటి ఘటనలు మనం చూస్తూనే ఉంటాం. తొక్కిసలాటలు కానీ సంథింగ్ జాతర కాబట్టి చాలా మంది జనాలు వస్తూనే ఉంటారు, నాట్య బృందాలు వస్తాయి, భరతనాట్య బృందాలు వస్తాయి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే తొక్కిసలాట వరకు ఒక లెక్క అయితే ఇప్పుడు కేవలం చెప్పులే దానికి రీజన్ అంటే చాలా బాధాకరం అయితే అర్థమవుతుంది. ఎందుకంటే నాట్య బృందాలు ఎంత స్పెషలో మనకి తెలిసిందే. అమ్మవారి జాతర అనగానే ఈ భరతనాట్యాలు, కోలాటాలు చేయడానికి వివిధ బృందాల నుంచి మనకి వస్తూనే ఉంటారు. ఏదేమైనా కానీ అమ్మవారి మహోత్సవాల జాతరకి నాట్యం చేయడానికి వచ్చిన బాలిక ఇలా చెప్పుల కారణంగా కేవలం ఆ ఎత్తు చెప్పులు ఏదైతే ఉన్నాయో ఆమె మరణించడానికి కారణం కూడా కేవలం ఆ ఎత్తైన చెప్పులు వేసుకోవడం వల్లే అని అయితే అక్కడ వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఈ జాతరకి అక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ బృందం నుంచి 12 మంది రావడం జరిగింది. ఈ 12 మందిలో వాళ్ళ ఫ్రెండ్స్ చెప్తున్న ప్రకారం చూసుకున్నట్లయితే ఆమె చాలా ఎత్తైన చెప్పులు వేసుకుంది, అది సరిగ్గా బ్యాలెన్స్ అవ్వకపోవడం వల్ల కాళ్ళు అదుపు తప్పి పడిపోవడం జరిగింది మెట్లపై నుంచి, మూడో అంతస్తు నుంచి, అందుకే మరణించినట్లు అని చెప్పడం జరుగుతుంది అక్కడ ఫ్రెండ్స్ మనం చూసుకున్నట్లయితే. మొత్తానికి ఇక్కడ చూసుకున్నట్లయితే మనం కేవలం ఆమె మరణానికి గల కారణం ఎత్తు చెప్పులు వేసుకోవడమే అని అయితే మనకి చెప్పడం జరుగుతుంది. ఏదేమైనా కానీ ఇలాంటి అమ్మవారి మహోత్సవాలు జరిగే ప్లేసెస్ లో మనకి చాలా ఎక్కువగా సెక్యూర్ ఉండడం జరుగుతుంది. సో ఏదేమైనా కానీ కొంతమంది చెప్పిన వివరం ప్రకారం అయితే మనకి ఇక్కడ సైడ్స్ లేవు. ఆ మూడో ఫ్లోర్ నుంచి ఎక్కడైతే దిగడానికి మనకి స్టైర్స్ ఉంటాయో ఆ స్టైర్స్ పక్కన అటు ఇటు సైడ్స్ లేకపోవడం వల్లే ఆమె సరిగ్గా బ్యాలెన్స్ చేయకపోయింది. ఒకవేళ నిజంగా స్టైర్స్ ఉండుంటే ఆమెకి ఎలాంటి రిస్క్ ఉండేది కాదు, చెప్పులు బ్యాలెన్స్ తప్పినా ఆమెకి ఒక బ్యాలెన్సింగ్ ఉండేది అని అయితే చెప్పడం జరుగుతుంది. ఏదేమైనా కానీ అసలు అమ్మవారి మహోత్సవాల జాతరకి వెళ్ళి ఇలా బాలిక ప్రాణాలు కోల్పోవడం అనేది వాళ్ళ తల్లిదండ్రులు కన్నీరు మున్నీరు అవ్వడం జరుగుతుంది. ఎందుకంటే అమ్మవారి జాతరకి అలా నాట్యం వేయడానికి వెళ్ళాలంటే చాలా అదృష్టం ఉండాలి. అలాంటిది మనం చూసుకున్నట్లయితే చాలా మంది కోలాట బృందం కానీ భరతనాట్య బృందం కానీ ఇలాంటి జాతరలకి ఎక్కువగా వస్తూనే ఉంటారు. అందులో కోనసీమ జిల్లాలో మనకి తెలిసిందే, ఎందుకంటే ఇలాంటి కోలాటాలకి భరతనాట్యంకి చాలా వాల్యూస్ ఇస్తూ ఉంటారు. అలా వాల్యూస్ ఇచ్చే క్రమంలో ఇలాంటి నాట్య బృందం 12 మంది వెళ్ళగా ఇలాంటి ఆ 12 మందిలో భవ్యశ్రీ అనే యువతి కేవలం చెప్పులు బ్యాలెన్సింగ్ సరిగ్గా చేయకపోవడం వల్ల కేవలం ఆమె మృత్యువుకి కారణం ఆ చెప్పులే అవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మృత్యు ఏ రకంగా ఏ విధంగా ఉంటుందో మనకు అర్థం కావడం లేదు. సో ఇక్కడ మొత్తానికి మనం చూసుకున్నట్లయితే కేవలం ఆమె మరణానికి గల కారణం చెప్పులే అని అయితే చెప్పడం జరుగుతుంది. సో మరి ఇలాంటి చెప్పులు చాలా మంది ఇప్పుడు స్టైల్కి ధరిస్తూనే ఉంటారు. సో స్టైల్ కూడా ఇప్పుడు పెద్ద తప్పే అయిపోయింది, స్టైల్ కూడా మన మరణానికి కారణమవుతుంది. సో ఏదేమైనా కానీ ఆమె మరణించడం అనేది చాలా బాధాకరణం, వాళ్ళ తల్లిదండ్రులు కన్నీరు మున్నీరు అవ్వడం జరుగుతుంది. సో ఏదేమైనా కానీ ఇలాంటి ఘటనలు మళ్ళీ మళ్ళీ జరగకూడదని మనస్ఫూర్తిగా కోరుకుందాం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.